అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే కంద ఎండ్రొయ్యల కర్రీని కుక్కర్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తీసుకున్న కందని కట్ చేసే ముందు ముందుగా మన చేతులకి ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. కందని కట్ చేసేటప్పుడు అరచేతికి తప్ప ఎక్కడ తగిలినా మనకు దురద పుడుతుందండి. తీసుకున్న కందని రెండు భాగాలుగా చేసుకుని అందులో ఒక భాగాన్ని తీసుకుని పైన పీల్ని చెక్కుకోవాలి. ఇలా చెక్కుకున్న కందని మీడియం సైజ్ ముక్కలుగా ఉండేటట్టుగా కట్ చేసుకోవాలి. ఈ కర్రీని మనం కుక్కర్లో ప్రిపేర్ చేస్తాం కదండి, పీసులు కొంచెం పెద్దగా ఉన్నా కూడా పర్వాలేదు. వీడియోలో చూపించిన విధంగా కందని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకుందాం. ఇలా కట్ చేసుకున్న కంద ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు వీటిని క్లీన్ చేసుకుందాం. ఒక గిన్నెలో వాటర్ని తీసుకుని అందులో హాఫ్ టీ స్పూన్ పసుపుని, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ పసుపు వేసిన వాటర్లో కంద ముక్కలను వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా రబ్ చేసుకుని కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఇప్పుడు వీటిని మరలా నార్మల్ వాటర్లో వేసుకుని కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. కర్రీ తక్కువ టైంలో అయిపోయేలాగా మనం కర్రీని కుక్కర్లో ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం శుభ్రం చేసుకుని క్లీన్ చేసుకున్న ఎండు రొయ్యలను వేసుకొని వీటిని క్రిస్పీగా వేయించుకోవాలి. కందలో ఎండు రొయ్యలు వేసి వండుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. రొయ్యలు ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని, పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్స్ వేయించేటప్పుడే కొద్దిగా కరివేపాకు రెమ్మను కూడా వేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్స్ ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. టమాటాను ఒకసారి బాగా కలుపుకొని టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి.
కర్రీని మధ్యలో చెక్ చేసుకుంటూ టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు ఇలా బాగా ఉడికించుకోవాలి. టమాటా సాఫ్ట్ అయితే మనకు గ్రేవీ బాగా వస్తుందండి. టమాటా సాఫ్ట్ అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కంద ముక్కలను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. వేసుకున్న కంద ముక్కల్ని ఆయిల్లో రెండు నిమిషాల పాటు బాగా మగ్గించుకుందామండి. ఇలా మగ్గించుకున్న కంద ముక్కల్లో రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కంద ముక్కల్ని బాగా కలుపుకున్న తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎండు రొయ్యలను కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కర్రీకి సరిపోయిన వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారాలు సరి చూసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని త్రీ విజిల్స్ రానివ్వాలి. కర్రీలో వేయడానికి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఆవిరి పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకుని ఒకసారి బాగా కలుపుకొని కందముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను ఎండు రొయ్యలు వేయడం వల్ల బెల్లం ముక్కని యాడ్ చేయడం లేదండి. లేదంటే కంద ఇలా పులుసుగా పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా బెల్లం ముక్కని యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కంద ఎండు రొయ్యల కర్రీ మరీ పులుసుగా కాకుండా అలాగని మరీ ఇగురుగా కాకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా గ్రేవీ దగ్గర పడుతున్నప్పుడు ఇందులో కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కంద ఎండు రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.